Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు miyapur లొకేషన్లో 2 and 3 BHK flat సేల్కి వచ్చాయండి. మీరు చూసినటువంటి ఈ ప్రాజెక్ట్లోనే ఇది HMDA approved project అండి. ఇది చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా ఉంటుంది. బ్రాండ్ న్యూ ప్రాజెక్ట్ అండి. మీకు ఎనీ బ్యాంక్ నుంచి 80 to 90% loan వస్తుందండి. ఈ ప్రాజెక్ట్ వెనకాల మీరు చూస్తున్నటువంటిదే Ameya and urban rise project అండి. అర్బన్ రైజ్ ప్రాజెక్ట్కి ఆనుకునే ఉంటుంది. చూస్తున్నారు కదా, సెట్ బ్యాక్స్ కూడా కరెక్ట్గా ఉంటాయండి. మీకు ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డ్స్ కూడా ఉన్నాయి మనకి. ఈవీ వెహికల్స్కి ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. Watchman room, CC camera, generator power backup. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా 80 to 90% loan వస్తుంది మనకి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి. ఓసీ కూడా అప్లై చేశారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఇస్తానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. చూడొచ్చు, లిఫ్ట్ కూడా ఆటో డోర్ లిఫ్టే ఉంది దీంట్లో మనకి. రెడీ టు మూవ్ పొజిషన్ ఉందండి. కేవలం ప్రైస్ వచ్చేసి 5400 పర్ SFT coat చేస్తున్నారు. 2 BHK వచ్చేసి 1190 SFT, 3 BHK వచ్చేసి 1540 SFT. 3 BHKకి 2 కార్ పార్కింగ్స్ వస్తున్నాయి దీంట్లో మనకి. 2 BHK వచ్చేసి 42 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది UDS. 3 BHK వచ్చేసి 56 స్క్వేర్ యార్డ్స్ UDS వస్తుంది మనకి. మీకు ఒక ఫ్లాట్ కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది miyapur మెట్రోకి జస్ట్ 2 to 3 kilometre distance వస్తుందండి. గచ్చిబౌలి హైటెక్ సిటీకి మనకు ఒక 10-12 కిలోమీటర్స్ వస్తుంది. మంచి కనెక్టివిటీ ఉంటుందండి ఇక్కడ మనకి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉందండి. రెడ్ బ్రిక్ రివర్ శాండ్ మాత్రం యూస్ చేస్తారు దీంట్లో. మీ property ని కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి, వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తాం. నామినల్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటామండి. ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఉండదు మన దాంట్లో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు, షెల్ఫ్స్ కూడా ఉన్నాయి దీంట్లో మనకి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఈ ప్రాజెక్ట్ ఆనుకొని అర్బన్ రైజ్ ఉంటుందండి మనకి. చూపిస్తున్నాను చూడండి. 3 BHK 2 car parkings వస్తాయి మనకి ఇందులో. 2 BHK అయితే 1 కార్ పార్కింగ్ ఉంటుందండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్లో ఉన్నాయి దీంట్లో మనకి. ఆటో డోర్ లిఫ్ట్ వస్తుంది, CC cameras, generator power backup, watchman room, excellent ventilation ఉంటుందండి ఈ ప్రాజెక్ట్లో మనకి. మీ properties కూడా ఏమైనా అమ్మడానికి ఉంటే మన ఛానల్ సంప్రదించవచ్చండి. miyapur లొకేషన్లో ఎవరైతే లో బడ్జెట్లో 2 and 3 BHK properties కోసం చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి బాల్కనీ అండి. ఇలాంటి మరిన్ని properties కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ property ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఇస్తాను, చూసి కాల్ చేయండి. Thank you.